చాలా రోజుల నుంచి నాగచైతన్య శోభితలిద్దరూ కూడా ఎక్కడంటే అక్కడ తళుక్కున మెరుస్తూ కనిపించారు. అయితే వీళ్ళిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్తలు రూమర్లుగానే అటు అక్కినేని కుటుంబ సభ్యులు కానీ అటు అక్కినేని అక్కినేని ఫ్యాన్స్ కానీ కొట్టిపడేశారు. కానీ ఆగస్టు ఎనిమిదో తారీఖున మాత్రం ఆ రూమర్లన్నీ నిజమే అన్న విషయం క్లారిటీ వచ్చింది. అంతేకాకుండా నాగచైతన్య ఏర్పాటు చేసిన షోహ్యూ అనే ఒక పెద్ద రెస్టారెంట్ కూడా తన పేరు మీదే, అంటే శోభిత పేరు మీదే ఇలాగా పెట్టడం జరిగింది అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే నిజానికి నాగచైతన్య సమంతలిద్దరు కూడా దాదాపుగా నాలుగేళ్లు ప్రేమించుకున్నారు. వాళ్ళ ఫస్ట్ సినిమా ఏమాయ చేసావే తర్వాత నుంచి వాళ్ళు ప్రేమలో ఉన్నారు అని చెప్పటం నిజం. అయితే ఇక వాళ్ళిద్దరూ రెండు వేల పదిహేడులో ఏకమయ్యారు. ఆ తర్వాత మాత్రం వాళ్ళని విధి వక్రించింది. రెండు వేల పదిహేడు తర్వాత నాలుగేళ్ల పాటు సజావుగా సాగిన వాళ్ళ కాపురం రెండు వేల ఇరవై ఒకటిలో మాత్రం పూర్తిగా తలక్రిందులుగా మారిపోయింది. అయితే వాళ్ళిద్దరూ విడిపోయారు. విడిపోయిన తర్వాత కూడా నాగచైతన్య ఎన్నో సందర్భాలలో ఆ సమంతను ఫాలో చేశాడు. కానీ సమంత మాత్రం వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదని, గొడవలు, మాట మాట పెట్టుకోవడాలు, విభేదాలే వాళ్ళ మధ్య ఎక్కువగా చెలరేగాయన్న విషయం చెప్పింది. కానీ మొన్న ఈ మధ్యన అంటే ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత నాగచైతన్య సమంత విషయంలో నాగార్జున ఒక షాకింగ్ వార్త చెప్పాడు. అదేంటి అంటే నాగచైతన్య సమంతను విడిపోయిన విడి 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 విడిపోయిన తర్వాత, అంటే వాళ్ళిద్దరు విడిపోయిన తర్వాత నాగచైతన్య చాలా తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళాడట. అయితే డిప్రెషన్ కారణంగా కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడేవాడు కాదట. అయితే లోపలే మదన పడుతూ బాధపడుతూ తన వర్క్ మీద కూడా ఫోకస్ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళాడట. అయితే వా అవన్నీ కూడా తను గుప్తంగానే మనసులో దాచుకున్నాడని, కానీ ఇప్పుడు నాగచైతన్య తిరిగి మళ్ళీ తన పూర్వపు ఆనందాన్ని శోభితను పెళ్లి చేసుకోవడం ద్వారా దక్కించుకు పెళ్లి చేసుకోకపో చేసుకోవడం వల్ల, అంటే నిశ్చితార్థమైంది, త్వరలో పెళ్లి జరగబోతుంది కదా. అయితే ఆ విషయంలో నాగచైతన్య హ్యాపీగా ఉన్నాడు అనే విషయాన్ని నాగార్జున చెప్పాడు. అయితే ఇక చాలా మంది సమంత ఫ్యాన్స్ మాత్రం సమంతని వదిలేసినప్పుడు మాత్రం అందరూ సమంతని నిందించారు. ఇప్పుడు ఎవరిని నిందిస్తారు అంటూ ప్రశ్నిస్తున్నారు.